చిన్న పాదము, పెద్ద పాదము అని రెండు ఉండేవి.
ఇప్పుడు కనిపిస్తలేదు గురు.
మహాపాదం అనేది మహాపాదయాత్ర అనేది మాన్యశ్రీ కీర్తిశేషులైన శ్రీ వేణుగోపాల గురుస్వామి ఏ ముహూర్తాన్ని అయితే మొదలుపెట్టాడో ఆ మొదలుపెట్టిన ముహూర్తం అంత గొప్పది కాబట్టి గల్లీ గల్లీ నుంచి, ఊరు ఊరు నుంచి, వాడ వాడ నుంచి, పట్టణ పట్టణం నుంచి, టౌన్ టౌన్ నుంచి కూడా మహాపాదయాత్ర బృందాలుగా చాలా చక్కగా 100, 50, 20, 30, 50 మంది కూడా అలా కలుసుకుంటూ చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. మీ అందరికీ ముఖ్యమైన గురుస్వామిగా నా పేరు కేశవ గురుస్వామి, నాది హైదరాబాద్, నేను కార్వాన్లో ఉంటా. మాకు సుపరిచితులైన మా రామ్మోహన్ కూడా మా దగ్గరలో జియాగూడలో ఉంటారు. ఇక ముత్యాలరెడ్డి బృందం మొదలుపెట్టినటువంటి యాత్ర మా చారి స్వామి వీళ్ళందరితో కూడా చక్కగా దిగ్విజయంగా గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి నేను మీతో కలవడం జరుగుతుంది. ఈరోజు కలవగలనా లేదా టెన్షన్లో కూడా 9 గంటలకి నేను బస్సులో తిరుపతి నుంచి నా స్వామి దర్శనం చేస్తున్న వెంకన్నది ఇక్కడికి వచ్చాను. వీళ్ళకందరికీ శుభాశీస్సులు అందజేస్తూ వాళ్ళ తాలూ దివ్యమైనటువంటి అమూల్యమైనటువంటి అనుగ్రహాన్ని కూడా పొందుదామనే ఉద్దేశంతో ఇక్కడికి ఈరోజు వచ్చి వీళ్ళని కలిసి వెళ్దామనే ఉద్దేశంతో వచ్చా. కాబట్టి ప్రతి ఒక్క స్వామికి చెప్పేది ఒకటే, తండ్రిలా వీళ్ళు ముందుండి నడిపించేటప్పుడు మీరు కొడుకుగా మీరు చూడండి, గురువుగా ముందుండేటప్పుడు గురువుగా మేము చెప్తే అది వింటూ శిష్యులుగా మీరందరూ పరంపరతో సాగించండి. అలాగే యాత్ర సాగించేటప్పుడు లైట్లు, అలాగే మన గ్లౌజెస్, అలాగే జాగ్రత్తగా మీరు చూసుకున్నటువంటి కార్యక్రమం చూసుకోండి. ఎక్కడైనా ఏదైనా సరే బాధలు వచ్చేటప్పుడు గురుస్వామితో చెప్పండి, అక్కడ కొంచెం రెస్ట్ తీసుకోండి, కంగారు పడుతూ ఏ పని చేయొద్దు. అలాగే మహాపాదయాత్రలో మీ అమ్మా నాన్నని గుర్తుపెట్టుకోండి, కానీ ఎక్కువ ఫోన్లు చేయొద్దు. మీ భార్య పిల్లల్ని ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, కానీ ఎక్కువ ఫోన్లు చేయొద్దు. అలాగే మేము సుభిక్షంగా క్షేమంగా ఉన్నాం అంటే మా అలాంటి ఎదవలం కొంచెం ఉన్నాం, మాకు చెప్తే మేము మెసేజ్లు మీ ఇంటికే మేము పంపిస్తూ ఉంటాం, వాళ్ళకి సుఖక్షేమాలన్నీ కూడా తెలియజేస్తాం మేము. కాబట్టి దయచేసి ఒక మంచి బృందంగా ప్రతి ఒక్కరు వెళ్తున్నారు. రేపు కూడా కందాడ నుంచి చేవేళ్ళ ఉమాశంకర్ రెడ్డి కూడా బయలుదేరుతున్నాడు. ఎల్లుండి కూడా వెంకటరెడ్డి BHL నుంచి కూడా మహాపాదయాత్ర 100 మందితో బయలుదేరుతున్నారు. మీ అందరికీ చిన్న విన్నపం చేసేది ఒకటే, నేను లేదు మొన్ననే మీ అందరికీ తెలుసో లేదు ఇంక విషయం, నరసింహాని మహావతార్ సినిమా ఎంత సూపర్ సక్సెస్ హిట్ అయ్యిందో యామినేషన్ సినిమా థియేటర్లో మీ అందరికీ తెలుసు. అటువంటి సినిమాని మన తెలుగువాడుగా ఉండి హరీష్ శంకర్ గౌడ్ దేదీప్యమానంగా అయ్యప్ప అనే టైటిల్తో హరిహర ప్రొడక్షన్స్ మీద ఎంత చక్కగా ఘనంగా తీస్తున్నటువంటి ఆయన జీవిత చరిత్రని మన అందరికీ అందించాలి, మన వాళ్ళందరికీ చూపించాలనే ఉద్దేశంతో అది థియేటర్ కూడా రిలీజ్ చేయాలన్నాం. ఓటీటీలో రిలీజ్ చేద్దామంటే అలా కాదు నాయన, థియేటర్ని మనం రిలీజ్ చేసే అవకాశం కల్పించమని 18వ తారీఖు నాడు ఇరుముడి భార్గవ స్వామిది చిలుకూరులో మహాపాదయాత్ర అవుతుంది. వాళ్ళకి ఇరుముడి కట్టిన రోజున ఆ రోజునే ప్రోమో రిలీజ్ చేస్తున్నాం. ఆ రిలీజ్ చేసిన రోజున అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులు పెడతా, ఏ ఏ గ్రూపుల్లో వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని గ్లౌజెస్ ఇమ్మని చెప్తాను నేను.
వాళ్ళ సజెషన్ ఇచ్చా. ఇప్పుడు ఆయన కూడా రావచ్చు, ఇప్పుడు బహుశా నేను రమ్మని చెప్పా, ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి కలుస్తాడు ఆయన. కాబట్టి ఈ సినిమాని ఆ సినిమా ఆ సినిమా కాదు, మన తెలుగువాడే మన కోసం, మన అయ్యప్ప కోసం తీసిన సినిమా కాబట్టి మన తల్లికి, తండ్రికి, పిల్లలకి, మన స్వాములకి అందరికీ కూడా చూపించే బాధ్యత ప్రతి మాల వేసిన స్వామి మీద ఉంటుంది ఇది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క సినిమాని సూపర్ హిట్ చేసే బాధ్యత మన స్వామిని 18 మెట్ల పైన అట్లానే ఉంచుతూ అవసరం ఉన్నప్పుడు కింద దిగి మమ్మల్ని దీవించండి రమ్మని కోరేటట్టు చేయాలి. ఈ సినిమాని అంత సక్సెస్ చేస్తూ దాన్ని కూడా నిలబెట్టే అవకాశం మన అయ్యప్పలందరూ చేయాలని కోరుకుంటూ ఈ యాత్ర విజయవంతం కావాలని మనసావాచ కర్మణ శ్రద్ధ ఆ హరిహరపుత్రుని అయ్యప్ప స్వామి పాదపద్మాలు నమస్కరించుకుంటూ, నాకు జన్మించిన తల్లిదండ్రులు ఏ ముహూర్తాన్ని నన్ను కన్నారో నాకు తెలియదు, అలాగే నా తండ్రి ఎందుకు కొట్టాడో నాకు తెలియదు, నేను అలిగి వచ్చేసి హైదరాబాద్. కానీ ఈరోజు ఇంతమందిలో గురుస్వామిని ఒక స్థానాన్ని సంపాదించుకున్నానంటే అది పరంధాముడైన అయ్యప్ప స్వామి అనుగ్రహం, నా తల్లిదండ్రుల దీవెన, నా గురుస్వామి తాలూకా ఆశీస్సులు, అదే అరుణ్ గురుస్వామి గారిది, అలాగే నా భార్య సహకారం, మీ అందరూ చూపించిన ప్రేమ, ఆదరణ, అభిమానం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు మీ ముందు నేను నిలబడి ఇలా మాట్లాడగలిగా, మిమ్మల్ని రెండు అక్షతలు బొట్టు ఏదో పెట్టి ఆశీర్వదించగలిగా. ఈ ఆశీర్వాదం ఆ శబరిమల వెళ్ళి వచ్చినంత వరకు మీ ఇంటికాడ మీ భార్య పిల్లలు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, మీ తల్లిదండ్రులు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, మీ బంధువులు మీకోసం ఎదురు చూస్తుంటారు. కాబట్టి చాలా చక్కగా క్రమశిక్షణతో చక్కగా నడుచుకుంటూ గురుస్వామి చెప్పినట్టు నడుచుకొని కోరుకుంటున్నా. అలాగే మా సంతోష్ ఎక్కడున్నాడో తెలియదు, మా చారీ స్వామిది, మా సంతోష్ స్వామిది ఈసారి 18వ మహాపడి పూజ కూడా ఈ బృందంలో ఇద్దరు ఉన్నాయి. ఈయనది 10వ తారీఖు నాడు ఉదయం పూట ఉంటుంది, 2వ తారీఖు నైట్ ఈయన 18వ పడి పూజ హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి గ్రూపులో ఉన్న వాళ్ళు అందరూ వస్తారు, కానీ మన గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళు కూడా మన ఫ్రెండ్ సర్కిల్ కూడా చెప్పండి, కొంచెం చెప్పి ఈ యాత్రను కూడా ఈ పూజను కూడా విజయం చేసే బాధ్యత కూడా మీ అందరి మీద ఉంటుందని కోరుకుంటూ మీ కేశవ గురుస్వామి. అలాగే మా అలంకార ప్రియుడున్న రామ్మోహన్ స్వామి నా దగ్గరే ఉంటాడు కానీ నాకు కనిపించడప్పుడప్పుడు, ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ప్రతి దగ్గర కనిపిస్తూ ఉంటాడు. చాలా సంతోషం. ఈ బంధం ఏంటంటే గురు పరంపరతో ఒక గురుస్వామికి మాలేస్తే ఈరోజు నేను గురుస్వామిని అయినా, నేను 10 మందికి వేస్తే వాళ్ళు గురుస్వామి అనేది. ఈ పరంపర అనేది ఇప్పుడు ఆగేది కాదు, సాగేది కాదు. కానీ ఒక్క విషయం గుర్తుపడిన గురుస్వామికి నేను బ్రాహ్మడిగా చెప్పేది, నేను ఎప్పుడు రామ్మోహన్ కూతురు పెళ్ళి అంటే కానీ ముత్యంరెడ్డి పెళ్ళి అంటే కానీ వెళ్తాను, 2 అక్షరాలు వేసి వచ్చేస్తాను, కానీ అక్కడ ఏమీ తిన్ను. కానీ ఇక్కడ కులము, మతము, వర్ణము, వర్గము, జాతి భేదము తేడా లేని దీక్ష ఏదైనా ఉందంటే అది అయ్యప్ప దీక్ష మాత్రమే. ఎవరు చప్పట్లు కొట్టడం లేదు చూసారా. అందుకే మీ అందరి సమక్షంలో కూడా నేను ఎక్కడైనా పూజ జరిగిందంటే మీ దగ్గర కూర్చొని మీతోనే పాటు కలిసి భోజనం చేసే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పిస్తాడు ఈ సీజన్లో. నేను ఎప్పుడూ ఎవరింట్లో కూడా తినను. అది అప్పుడు బ్రాహ్మడిగా, ఈయన రెడ్డిగా, ఆయన ఇదిగా, ఆయన చారీగా అడ్డం వస్తుంది నాకు. కానీ ఇప్పుడు మాత్రం ఏది అడ్డం లేదు. నాకు ఒక్కటే అడ్డం వచ్చేది ఏంటంటే నాకు అడ్డంకి లేకుండా చేసింది అయ్యప్ప స్వామి. కాబట్టి ఏ దీక్షలో కూడా ఈ మతానికి, వర్ణానికి, కులానికి కూడా తావులేని దీక్ష ఇది. అందుకే ఈ దీక్ష వచ్చిన తర్వాత ఎంతమందిలో క్రమశిక్షణ వచ్చింది, ఎంతమందిలో ఇన్ని మార్పులు వచ్చాయి, ఎంతమందికి ఎన్ని రకాల మంచి జరిగాయో దానికి ఉదాహరణ నేను. ఈరోజు భాగ్యనగర్ నా తల్లిదండ్రుల ఆస్తి రూపాయి లేకపోయినా ఒక ఇల్లు కట్టుకుని మీ అందరితో గురుస్వామిని పిలిపించిన స్థాయికి నన్ను తీసుకెళ్ళాడంటే ఆ మణికంఠుని నామం ఎంత గొప్పదో, ఆయన శక్తి ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఈ యాత్రను ఇలాగే సాగించి విజయవంతం చేసి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఓం శ్రీ స్వామి.
కేశవ గురుస్వామి దైవమే, రామమోహన్ గురుస్వామి దైవమే, ముత్యం రెడ్డి గురుస్వామి దైవమే, మా చారన్న గురుస్వామి దైవమే, సర్వాపద రక్షకనే, గురువన్ గురువే.